పోస్ట్ ఆఫీసులో సేవింగ్స్ ఖాతా మెయింటైన్ చేసేవారు. ఎప్పుడు కూడా వారికి అవసరం ఉన్నప్పుడు డబ్బులు తీసుకొని తర్వాత డబ్బులు వచ్చినప్పుడు పోస్ట్ ఆఫీస్లో జమ చేసుకుంటూ ఆ ఖాతాను అట్లా మెయింటైన్ చేసుకుంటూ తనకి ఏదన్నా అయితే అని చెప్పేసి ఇన్సూరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ ఖాతాకి లింక్ చేసి 436 రూపాయలు కట్టడం వలన ఈరోజు వారికి అనారోగ్యం కారణంగా వారు చనిపోతే వారి కుమారుడు ఆనంద్కి దాదాపు 2 లక్షల రూపాయలు వస్తూ ఉన్నాయి. అలాగే ఈ రోజుల్లో ప్రమాదాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతి నిత్యం ప్రయాణం చేస్తూనే ఉన్నాము. సో రోడ్డు ప్రయాణం చేస్తున్నాము, ఆటోలో వెళ్తున్నాము, బండి మీద వెళ్తున్నాము, కారులో వెళ్తున్నాము. ఇవన్నీ కూడా ప్రమాదానికి ఏమీ కూడా అతీతం కాదు. మనం ప్రమాదానికి మనం పోస్ట్ ఆఫీసులో సేవింగ్స్ ఖాతా మెయింటైన్ చేసేవారు. ఎప్పుడు కూడా వారికి అవసరం ఉన్నప్పుడు డబ్బులు తీసుకొని తర్వాత డబ్బులు వచ్చినప్పుడు పోస్ట్ ఆఫీస్లో జమ చేసుకుంటూ ఆ ఖాతాను అట్లా మెయింటైన్ చేసుకుంటూ తనకి ఏదన్నా అయితే అని చెప్పేసి ఇన్సూరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ ఖాతాకి లింక్ చేసి 436 రూపాయలు కట్టడం వలన ఈరోజు వారికి అనారోగ్యం కారణంగా వారు చనిపోతే వారి కుమారుడు ఆనంద్కి దాదాపు 2 లక్షల రూపాయలు వస్తూ ఉన్నాయి. అలాగే ఈ రోజుల్లో ప్రమాదాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతి నిత్యం ప్రయాణం చేస్తూనే ఉన్నాము. సో రోడ్డు ప్రయాణం చేస్తున్నాము, ఆటోలో వెళ్తున్నాము, బండి మీద వెళ్తున్నాము, కారులో వెళ్తున్నాము. ఇవన్నీ కూడా ప్రమాదానికి ఏమీ కూడా అతీతం కాదు. మనం ప్రమాదానికి మనం ఎవరో.